Dream project production ప్రేక్షకులకు నా నమస్కారం. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి అంశము మీ ముందుకు తీసుకురావాలని సంకల్పించడం జరిగింది. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఎక్కువగా శివభక్తులు రాజరాజేశ్వర స్వామి వేములవాడను దర్శనం చేసుకుంటారు. అయితే దర్శనం చేసుకునే ముందు స్వామివారి దగ్గరికి వెళ్ళే ముందు shava అని ఒక సేవ ఇంట్లో చేస్తారు, shava తీయడం. ఈ shava అంటే కొంతమందికి, చాలామందికి ఈ shava ఏమిటో కొంతమందికి కూడా తెలియదనే విషయాన్ని కొంతమంది మా ప్రేక్షకులు ఫోన్ ద్వారా మాకు ఈ shava అంటే ఏమిటి స్వామి కాస్త వివరణ ఇవ్వండి అని తెలియజేయడం వల్ల ఈ అంశాన్ని ఎంచుకొని మీకు తెలియజే నాకు తెలిసిన విషయాన్ని మీకు తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాము. ముఖ్యంగా రాజరాజేశ్వర స్వామి దర్శనానికి ముందు ఒక పల్లకి సేవలాగా స్వామివారిని, లింగాన్ని అందులో కూర్చున్న పంచామృత షోడశోపచారములు పూజ చేసి ఒక పల్లకిలో కూర్చుండబెట్టుకొని మరి తాళమేళాలతో ఒక వాడ మొత్తం కూడా తిరిగి తిప్పి అందరికీ దర్శనం చేయించి తీసుకొని వచ్చి మళ్ళీ స్వామిని వారి తలపైన అప్పుడు అయ్యగారు ఎత్తి వారికి తీర్థ ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. అంటే దీని ఉద్దేశము ఎలా వచ్చింది అంటే, ముఖ్యంగా ఈ స్వామివారికి మేమొక్కలమే దర్శనం చేసుకోవడం వల్ల కలిగే పుణ్యం కంటే ఈ shava తీయడం వల్ల, అంటే ఈ పల్లకీ సేవను చేయడం వల్ల పది మంది, అంటే మన వాడలో ఉన్నటువంటి పది మంది కూడా ఆ స్వామి దర్శనం చేసుకుంటారు. ఆ పల్లకి కిందకెళ్ళి ఈగుతూ ఉంటారు. ఆ పల్లకి సేవలో ఈగుకుంటూ స్వామివారి దర్శనం చేసుకొని ఆ స్వామి ప్రసాదాన్ని స్వీకరించడం వల్ల వాళ్ళు పొందిన పుణ్యం కూడా వీళ్ళకి కొంత వస్తూ ఉంటుందన్నమాట. అయితే ఈ సేవ చేయడం వల్ల, ఈ సేవ వారికి కల్పించడం వల్ల, అంటే కొంతమంది దర్శనం చేసుకోలేని అభాగ్యులు, దర్శనానికి వెళ్ళని స్వాములకు ఇక్కడ ఉన్నటువంటి వారికి కూడా తన వారు కూడా క్షేమంగా ఉండాలనే సంకల్పంతో స్వామివారి సేవను వారికి అందుబాటులోకి తెచ్చేటువంటి సాంప్రదాయములో భాగంగా మన మన తెలంగాణలో ముఖ్యంగా వరంగల్ జిల్లా లోపల ఈ సాంప్రదాయము ఎక్కువగా ఉంది. shava చేయడం శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో, ముఖ్యమైన శివమాసాలు, హరి శివమాసాలలో కూడా ఈ ఈ shava చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ వరంగల్లో జిల్లాలలో కూడా ఎక్కువ మంది స్వామివారికి ధారణ చేసుకునేవారు ఉంటారు. ధారణ అంటే స్వామివారిని ధరించేటువంటి శివసత్తులు అన్నమాట.
అంటే శివుడి దగ్గరికి పోయి స్వామివారిని కళ్యాణము చేసుకున్నట్టు గుర్తుగా స్వామివారి రుద్రాక్షను మెడలో ధరించడం వల్ల దీన్ని ధారణ అన్నారు. ధారణ, ఈ ధారణ వల్ల స్వామివారే మన యందు ఉన్నాడు అనేటువంటి భావనతో స్వామివారిని మొక్కుకొని మా మమ్మల్ని క్షేమంగా ఉంచండి స్వామి, అన్ని విధంగా ఆయురారోగ్యాలుగా భోగభాగ్యాలతో ఉండాలని వారు సంకల్పించుకొని స్వామిని ధరించడం జరుగుతుంది. రుద్రాక్ష రూపంలో వారు ధరిస్తారు. ఆ ధరించినటువంటి వారు తప్పకుండా శ్రావణ మాసంలో వెళ్ళడం జరుగుతుంది స్వామి దర్శనానికి. వారందరూ వారితో పాటు మొక్కుబడిగా మేము శావాదిస్తాము అని ఈ శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో కొంతమంది మొక్కుకొని ఈ సేవను ఇతరులకు కూడా అందజేసేటువంటి సంప్రదాయంలో భాగంగానే ఈ shava తీయడం జరుగుతూ ఉంటుంది. shava చేయడం వల్ల పెళ్లి కానటువంటి వారికి పెళ్ళిళ్ళు అవ్వడము, తర్వాత వారి కోరికలు ఏమైనా ఉంటే తప్పకుండా ఆ స్వామి వారి కోరికలు తీర్చడం జరుగుతుంది. ఇది అందరికి కూడా అనుభవ ఐక్యమైనటువంటిదే. ఇలాంటి మొక్కులు మొక్కి వారికి సఫలమైనటువంటి వారు ఇతరులకు చెప్పడం వల్ల ఈ shava అనేటువంటి సాంప్రదాయము, పల్లకీ సేవ అంటారు దాన్ని. ఆ పల్లకీ సేవనే shava అని పిలుస్తారు. ఈ షావాను ప్రతి ఒక్కరు కూడా ఇంటింటికి తీసుకోవడం శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో ముఖ్యమైనటువంటి స్వామి మాసాలలో తీసుకొని స్వామి దర్శనానికి వెళ్ళడం జరుగుతుంది. దానివల్ల వీరికి అనంతమైన పుణ్యము లభిస్తూ ఉంటుంది. కోరికలు కూడా అనంతంగా వారు ఏ కోరిక కోరినా కూడా తప్పకుండా రాజరాజేశ్వర స్వామి అనుగ్రహిస్తాడు. కాబట్టి అలాంటి వా అలాంటి వ్రతము, అలాంటి సేవ ఈ shava తీయడం వల్ల మీ అందరికి కూడా ఆయురారోగ్యాలు కలిగి భోగభాగ్యాలు కలుగుతాయని, తీయలేని వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకొని తీయడం వల్ల వారికి కూడా మంచి సంపదలు, వారు అనుకున్న కోరికలు నెరవేరి స్వామివారిని అందరినీ కూడా చల్లగా చూసేటువంటి రాజరాజేశ్వర స్వామి కాబట్టి ఈ వరంగల్ జిల్లాలో ఎక్కువగా ఈ సాంప్రదాయము ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ శావాలు తీస్తూ ఉంటారు. ఇది సేవాభావము. ఇతరులకు కూడా ఈ రాజ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకోలేని శక్తి లేనటువంటి వారు కూడా ఇక్కడనే మన వాడల్నే దర్శించుకునే అవకాశము ఇచ్చి ఆరి పుణ్యాన్ని కూడా వీరు పొందడం జరుగుతుంది. కాబట్టి వీరికి పుణ్యము అనంతమై వారు కూడా ఆయురారోగ్యాలతో ఉంటారు, భోగభాగ్యాలతో వర్ధిల్లుతారని తెలియజేస్తున్నాం. shava విషయంలో అంటే shava తీసే విషయంలో ఎవరైనా కొత్తవారు ఉన్నట్టయితే వారికి ఏమైనా సందేహాలు ఉంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఫోన్ నంబర్లకు ఫోన్ చేస్తే మీకు ఆ విషయం గురించి సవివరంగా అన్ని విషయాలు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా కొత్త వాళ్ళు ఈ వీడియోను చూసి మీరు ఏ సందేహం ఉన్నా మాకు తెలియపరచగలరు. అలాగనే తెలియని వారికి మీ బంధుమిత్రులకు కూడా ఈ వీడియోను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఇతరులకు మీ ఈ వీడియో ద్వారా మీకు కూడా కొంత పుణ్యం లభిస్తూ ఉంటుంది.